అయిపోయిందా?
తీసుకుంటే
Right sir.
Seasonal డిజీజెస్కు సంబంధించి ఇప్పుడు వర్షాలు కూడా అధికంగా కురుస్తున్న కారణంగా డివిజన్ వ్యాప్తంగా అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు అక్కడ ఉన్న ఆశా వర్కర్స్ ద్వారా ప్రతి గ్రామంలో రోజుకు 50 ఇండ్లను సర్వే చేయించడం జరుగుతుంది. ఈ సర్వేలో ముఖ్యంగా ఇంట్లో ఎవరికైనా జ్వరాలు ఉన్నాయా, విరేచనాలు ఉన్నాయా, వాంతులు ఉన్నాయా, ఇట్లాంటి విషయాల్ని ఆశా వర్కర్ ద్వారా తెలుసుకొని వాళ్ళకు అవసరమైన చికిత్స ఇంటి వద్ద అందించడం జరుగుతుంది. ఇంకా రక్త పరీక్షలు అవసరం ఉన్న వారికి మలేరియాకు సంబంధించి ఇంటి వద్దనే రక్తపూత తీసుకోవడం జరుగుతుంది. ఇంకా అవసరం ఉన్న వారికి డెంగ్యూ టెస్ట్ అవసరం ఉన్నట్టయితే దగ్గరలో ఉన్న పిహెచ్సికి పంపించి అక్కడ శాంపుల్ తీసుకొని నిజామాబాద్ పంపించడం జరుగుతుంది. ఈ రకంగా నేను ఒక్కరోజు తీసుకుంటేనే దాదాపుగా డివిజన్లో 11,000 ఇళ్లను ఆశా వర్కర్లు సర్వే చేశారు. మనకు డివిజన్ వ్యాప్తంగా 15 పిహెచ్సిలలో ఈ 11,000 ఇళ్లను నిన్న ఒకరోజు స్క్రీన్ చేస్తే మనకు 91 జ్వరం కేసులు ఉన్నాయి. దాంట్లో డెంగ్యూకి సంబంధించిన లక్షణాలు ఎవరికీ కనిపించలేదు. రక్తపూతలు తీసుకొని పరీక్షకు పంపించడం జరిగింది. అదేవిధంగా హెల్త్ ఎడ్యుకేటర్ల ద్వారా ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి మెయిన్లీ ఈ ప్రతి ఒక్కరికి వ్యాధుల మీద అవగాహన కల్పించడం, స్కూళ్ళల్లో మరియు హాస్టల్స్లో ప్రత్యేకంగా చికిత్సలు చేస్తూ వాళ్ళకి అవగాహన కల్పిస్తూ పోవడం జరుగుతుంది. ఇది కాకుండా ఇక రెగ్యులర్గా జరిగే కార్యక్రమం అయితే ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రై డే ప్రోగ్రాం జరుగుతుంది. దాంట్లో కూడా ఇంటింటికి తిరిగి ఇంటి చుట్టూ ఉన్న మంచినీటి నిల్వల్ని తొలగించడం, లార్వా ఉంటే యాంటీ లార్వల్ యాక్టివిటీస్ చేయడం, వాళ్ళకి అవగాహన కల్పించడం ప్రతి ఏఎన్ఎం ఆశా వర్కర్ చేస్తున్నారు. మున్సిపాలిటీలకు సంబంధించి మున్సిపాలిటీ సిబ్బందితో కూడా వారంలో 2 రోజులు ప్రత్యేక కార్యాచరణతో ఈ పరిసరాల పరిశుభ్రత మీద అవగాహన కలిగించడం జరుగుతుంది. ఒకవేళ ఎక్కడైనా మనకు డెంగ్యూ కేసు పాజిటివ్ వచ్చినట్టయితే చుట్టూ ఉన్న 100 ఇండ్లలో మనము యాంటీ లార్వల్ యాక్టివిటీస్ చేయడం, అంటే స్ప్రే చేయడం, లార్వల్ బ్రీడింగ్ సైట్స్ ఉంటే ఏమన్నా తొలగించడం, ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంతవరకు మనకు జక్రాన్పల్లి పిహెచ్సిలో పాజిటివ్ కేసు రావడం జరిగింది పడకాల తాండాలో. ఈ ఈ ఈ సీజన్ కోసం ప్రత్యేకంగా ఇట్లాంటి కార్యాచరణ చేస్తున్నాం.